సంవత్సరాలుగా మీరు ఒక దీపం వెలిగించాలని. Thank you అన్న.
మాది అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం ఏటికొప్పాక గ్రామం అండి. అంకుడు కర్ర సార్.
కర్ర అక్కల్ అక్కల కర్ర
అంకుడు కర్ర సార్. అంకుడు కర్ర.
అంకుడు అంకుడు చెట్టు.
మేము అంకుడు కర్రతో చేత్తో తయారు చేస్తామండి బొమ్మలు. అలాగే మాకు ఇప్పుడు వచ్చే యువత అంతా కూడా ఈ యొక్క కళాఖండాలని చేయడానికి ముందుకు రావట్లేదండి. అది మెయిన్గా కారణాలు ఏంటంటే కొంచెం ఇష్యూ ఉందండి. మేము డైలీ రోజు మొత్తం కష్టపడితే, నేను మా భార్య మా పిల్లలు మొత్తం కష్టపడితే ఒక వెయ్యి రూపాయలు చేస్తాం సార్.
ఉం?
మేము రోజంతా కష్టపడితే ఒక వెయ్యి రూపాయలు చేస్తాం సార్. నేను నా భార్య మా పిల్లలు కూడా సాయం చేయాలి సార్ వెనకాతల.
ఉం.
ఆ వెయ్యి రూపాయలు చేసిన తర్వాత దాంట్లో ఒక ఫైవ్ హండ్రెడ్ మెటీరియల్ కాస్ట్, అలాగే విద్యుత్ ఛార్జీలు బాగా పెరిగిపోయినాయి సార్. మేము ఇంతకుముందు గవర్నమెంట్కి చాలాసార్లు లెటర్పూర్వకంగా కూడా ఇచ్చామండి, ఎవరు కూడా పట్టించుకోలేదు. ఏటికొప్పాక గ్రామం అనేది ఆ మూలనే ఉంది, కానీ నెట్లో కొడితే ఇంటర్నెట్లో వస్తుంది దాని గురించి. దాంట్లో చూసి తెలుసుకోవడమే కానీ మా గురించి మమ్మల్ని ఈ గవర్నమెంట్ ఒకసారి కూడా పట్టించుకోలేదండి. అలాగే మా వర్క్ని నేను మహారాష్ట్రలో ఇన్స్టిట్యూట్లో, నేషనల్ ఇన్స్టిట్యూట్లో ఒక యాభై మందికి ట్రైబల్స్కి ట్రైనింగ్ ఇచ్చి ఆ వర్క్ నేర్పించాను సార్.
మీరు మీరేం చదువుకున్నారు?
నేను సెవెంత్ క్లాస్.
ఇది ఇది నేర్పిస్తారా?
అవును సార్. స్టూడెంట్స్ని ట్రైన్ చేసి వర్క్ నేర్పిస్తున్నాను సార్. అక్కడ యాభై మందికి నేర్పిస్తే అక్కడ ఈ వర్క్ చేసి అక్కడ బ్రతుకుతున్నారు సార్. ఆ మహారాష్ట్రలో బతుకుతున్నారు, ఏటికొప్పాకలో ఆంధ్రప్రదేశ్లో మేము బతకలేకపోతున్నాం సార్. యువత ముందుకు రావట్లేదు.
లేదు, ఇది
ఈ వర్క్ నేర్పుతామన్నా సరే దాంట్లో రాబడి ఉంటేనే కదా సార్ ముందుకు వస్తుంది, యువత ముందుకు వస్తుంది. రేపు పొద్దున మా పిల్లలకు కూడా ఈ వర్క్ నేర్పించాలని కూడా మాకు ఆశ లేదు సార్. మా ఆశ చచ్చిపోయింది సార్.
కేసులు పెడతారు కదా అంకుడు కర్ర కొడితే, అంకుడు చెట్లు కొడితే.
కేసులు ఇప్పుడు పెట్టట్లేదు కానీ సార్ మాకు ఒక ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం ఏంటంటే సార్, ఆ కర్ర తెచ్చి వేరే వాళ్ళు తెస్తారు సార్, యాదవ్స్ తెస్తారు.
ఇది ఇది.
వాళ్ళ దగ్గర నుంచి మేము కొంటాం సార్. కొనేటప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఎంత చెప్తే అంత ఇచ్చి ఆ కర్ర కొనాల్సిందే సార్.
అతను చెప్పినట్టే కానీ చాలామంది చెప్పినట్టు ఎగ్జిబిషన్ అంటే లైక్ ఆ టాలెంట్ ఉన్నప్పటికీ ఆ కళ ఉంది అంటేనే కదా సార్ మనకి బయటికి లైక్ మన ప్రొడక్ట్నో లేకపోతే మన టాలెంట్ని చూపిస్తేనే మనల్ని గుర్తిస్తుంది సమాజం. కానీ ఇక్కడ ఎలా జరుగుతుందంటే తిను ఎలా అయితే మరుగున పడిపోయాడో, నా కృష్ణా జిల్లా అయినప్పటికీ అంత టాలెంట్ ఉందనే విషయం నాకు తెలియదు.